లగచర్ల ఘటనలో అరెస్టు చేసిన అమాయకులను బేషరత్తుగా విడుదల చేయాలని మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డికే అర్ణ డిమాండ్ చేశారు సంగారెడ్డి కారాగారంలో ఉన్న లగచర్ల బాధితులను సోమవారం నాడు ఆమె పరామర్శించారు ఈ సందర్భంగా ములాఖాత్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ సీఎం అహంకారం పీడి అరెస్టు చేసిన బాధితులను విడుదల చేయాలని రైతులను కన్నీలు పెట్టించిన వాళ్ళు ఎవరూ బాగుపడలేదని స్పష్టం చేశారు నిన్ను నమ్మి గెలిపించిన వాళ్లను భూములు ఇవ్వకుంటే జైల్లో పెడతావా అంటూ ధ్వజమెత్తారు ఎవరి కోసం అమాయక ప్రజలను ఇంతలా వేధిస్తున్నారో చెప్పాలని అన్నారు సీఎం కొడంగల్ వాసి కాదని వలస వచ్చారని అందుకే వారి బాధలు తెలియడం లేదన్నారు అరెస్టు చేసిన వారిలో కాంగ్రెస్ వాళ్లను వదిలేసి బీజేపీ అమాయక రైతులను అరెస్టు చేయడంలో అంతర్యమేంటని ప్రశ్నించారు జిల్లా కలెక్టర్ మరి ఇతర అధికారులతో కలిసి అక్కడికి పబ్లిక్ హియరింగ్ పోయినప్పుడు సందర్భంగా అది ఆ గ్రామాలు ఏమైతే వీళ్ళు ఫార్మా కంపెనీ పెట్టడానికి సేకరణ చేస్తున్నారు అకింపేట కానీ ఓలేపల్లి కానీ లవిచర్ల కానీ రోడ్డుపడ్డ తాండ కానీ పులిచర్ల తాండ కానీ ఈ మూడు తాండాలు మరి గ్రామాలలో ఏదైతే వీళ్ళు భూసేకరణ కార్యక్రమాన్ని చేపట్టేటువంటి సందర్భంగా అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఫార్మా కంపెనీకి భూములు ఇవ్వడానికి నిరాకరించిన నేపథ్యంలో వాళ్ళు అనేక నెలలుగా దాదాపు ఎనిమిది నెలలుగా ఎనిమిది నెలలుగా అక్కడ ధర్నాలు దీక్షలు చేస్తూ అక్కడ ఫార్మా కంపెనీ వద్దని మా భూములు ఇయ్యమని పెద్ద ఎత్తున రైతులు అక్కడ నిరాకరించిన నేపథ్యంలో కూడా బలవంతంగానైనా భూములు లాక్కుంటామని అక్కడ ఉన్నటువంటి కొందరు అధికారులు చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి రైతులు ఆ యొక్క పబ్లిక్ హియరింగ్ అంటే అక్కడ ఏదైతే పబ్లిక్గా విచారణ చేయడానికి కలెక్టర్ గారు అక్కడ పోయినరో అక్కడికి ఆ రైతులు ఎవరు కూడా రాకపోవడం ఆయా గ్రామాల్లో రైతులు ఎవరు కూడా పబ్లిక్ హియరింగ్ రాలేదు హాజరు కాలేదు ఆ గ్రామాల్లో కాకుండా గ్రామాల బయట అన్నిటికీ సెంటర్ అనే ఒక ప్లేస్లో వారు పబ్లిక్ హియరింగ్ పెట్టుకున్నారు పూర్తి పోలీస్ బందోబస్తు అక్కడ ఏర్పాటు చేసుకున్నారు కలెక్టర్ గారు ఇతర అధికారులు కలిసి కానీ అక్కడికి ఎవరు కూడా పబ్లిక్ హియరింగ్ చెప్పుకోవడానికి కానీ వినడానికి కానీ అక్కడికి ఎవరు రాలేదు రైతులు రైతులందరూ అక్కడ రావడానికి మరి బహిష్కరించి వారు వారి గ్రామంలోనే అందరూ లగచెల్ల గ్రామంలో అన్ని గ్రామాల వాళ్ళు లగచెల్ల గ్రామంలో పోకూడదని బహిష్కరించి గ్రామంలోనే ఉన్నారు ఆ సందర్భంగా మరి జిల్లా కలెక్టర్ గారు ఆ ఊరు నుంచి ఒక రైతు వచ్చి ఎవరో ఇద్దరు రైతులు వచ్చి వారి మీరు గ్రామానికే రాండి అందరు అక్కడే ఉన్నారు అక్కడికే రాండి అని కోరినట్టు ఆ తర్వాత కలెక్టర్ గారు అక్కడికి వెళ్ళినట్టు అక్కడ గొడవ జరిగినట్టు మనం పత్రికల్లో మీడియాలో చూసినాం వాస్తవంగా జిల్లా కలెక్టర్ గారు అక్కడ పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఎవరు రావ ఎవరు కూడా రాన సందర్భంలో మరి ఆ గ్రామంలో ఒకరో ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చి తమ గ్రామానికి రమ్మని కోరిన సందర్భంగా పెద్ద ఎత్తున బందోబస్తును ఏర్పాటు చేసుకొని అక్కడ పబ్లిక్ హియరింగ్ ఏర్పాటు చేసుకున్న కలెక్టర్ గారు మరి ఎవరికి కూడా పోలీసులకు సమాచారం లేకుండా వారు ఆ గ్రామానికి పోవడం మరి ఒకరు మూడు నాలుగు వెహికల్లు మరి ఆ గ్రామంలో సడన్ గా పోవడం వల్ల గ్రామంలో ఉన్నటువంటి రైతులు ఆందోళన చెంది వారిని గోబ్యాక్ బ్యాక్ అని నినాదాలు కూడా ఇచ్చినట్టు దాని తర్వాత అక్కడ పెద్ద గొడవ జరిగినట్టు ఆ గొడవలో ఒక అధికారిని కలెక్టర్ గారిని మేము ఎవరు చేసుకొని మేమందరం గో బ్యాక్ అని వచ్చి గ్రామం నుంచి వెళ్ళిపోవాలి మేము భూములు ఏమని చెప్పినాము గ్రామస్తులు ఒక అధికారిని ఒక దాంట్లోనే ఉన్నటువంటి ఒక అధికారి పట్ల కొంచెం దురుసుగా ప్రవర్తించి దాడి చేసి దాడి చేయడం పైన మరి ఆ రోజు పెద్ద ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగానే పెద్ద రగడగా అంటే పోలీసుల వైఫల్యం అండ్ ఆర్డర్ వైఫల్యం వలనే అక్కడ సంఘటన జరిగింది వాస్తవంగా చెప్పాలంటే ఒక జిల్లా కలెక్టర్ గారు రైతులెవరూ సుముఖంగా లేరని తెలిసినప్పటికీ భూములు ఇవ్వడానికి వాళ్ళు ఎవరు ముందుకు రావడం లేదు బలవంతంగానైనా మేము భూములు తీసుకుంటామని అది వరకే అనేక సార్లు అక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చే నేపథ్యంగా అక్కడ ఉన్నటువంటి శాసన అక్కడ శాసనసభ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు వారి సోదరుడు అనేకసార్లు వాళ్ళ మీద భయపెట్టించినట్టు ఎట్టి పరిస్థితిలో భూములు ఇచ్చి తీరాల్సిందే అన్నటువంటి విధంగా వాళ్ళు వివరించినటువంటి తీరుపై ఆందోళన చెందినటువంటి రైతులు అక్కడ ఆగ్రా ఆగ్రహానికి లోనటువంటి సందర్భంగా జరిగిన సంఘటనది మరి ఆ రోజు రాత్రి మరి పోలీసులు పెద్ద ఎత్తున గ్రామంలో పడి రాత్రి ఇండ్ల మీద పడి పెద్ద ఎత్తున పె ఇండ్ల ఇండ్లలో దూరి కొట్టి చార్జ్ చేసి అడ్డగోలుగా మమ్మల్ని కొట్టి వ్యాన్ లెక్కించి ఇష్టం ఉన్నట్టుగా కొట్టిండు మమ్మల్ని తలుపు తిరగ కొట్టిండ్రు తలుపు తిరగ కొట్టి డైరెక్ట్గా ఇండ్లకు వచ్చిండ్రు వచ్చి మమ్మల్ని వ్యాన్ల లెక్కించుకొని తీసుకొచ్చిండ్రు ఇక్కడ కూడా పోలీస్ స్టేషన్లో తీవ్రంగా మమ్మల్ని కొట్టినటువంటి బాధను ఈరోజు జైల్లో ఉన్నటువంటి రైతులు వ్యక్తం చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు తన నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటనను తమ యొక్క వైఫల్యాన్నిగా చూపించుకోలేక ఇది తమ వైఫల్యం అని చెప్పుకుంటే తమ నియోజకవర్గంలో జరిగిన సంఘటన వైఫల్యం అని చెప్పుకుంటే తన ముఖ్యమంత్రి పదవికి అవమానమని భావించినటువంటి ముఖ్యమంత్రి గారు ఇది రాజకీయ పరంగా దీంట్లో ఏ విధంగానైనా మేము అనుకున్నాం కాబట్టి అక్కడ ఫార్మసీ పెట్టి తీరుతాం అంటే విధంగా వాళ్ళని భయపడిస్తూ మీరు ఎవరైతే జైల్లో ఉన్నటువంటి వాళ్ళు బయటికి రావాలంటే మీరందరూ కూడా ఇళ్ళల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు సంతకాలు చేస్తేనే వాళ్ళు జైళ్ళలోంచి బయటకు వస్తారని భయపడేయడం వాళ్ళు ఇళ్ళలోకి వెళ్ళి కొంతమందిని ఎవరైతే ఆ రోజు అరెస్ట్ చేసిండ్రో తీసుకొచ్చిన వాళ్ళలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అంతా వదిలేసిండో వాస్తవంగా ఆ రోజు ఏదైతే వీడియోస్ ఉన్నాయో ఆ వీడియోస్లో ఉన్నటువంటి వాళ్ళు పార్టీలకు అతీతంగా పాల్గొన్నారు ఆ రోజు జరిగినటువంటి ఆ రాడలు కానీ దాంట్లో వ్యక్తిగతంగా ఏరి ఏరి భారతీయ జనతా పార్టీకి ఎవరు పనిచేసిండ్రు లేదా ఇతర పార్టీలకు ఎవరు పనిచేసిండ్రు చేసినారు కాంగ్రెస్ వాళ్ళు ఎవరు అని మొత్తం కూడా చూసే లిస్టులు తీసుకొని కాంగ్రెస్ పాలనంతా కూడా బయటకు వదిలేసి ఇక్కడ మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో ఆ గ్రా ఆ గ్రామంలో భారతీయ జనతా పార్టీకి మెజారిటీ ఇచ్చిందనే కక్షతో వారి మీద ఒక్కొక్కటి ఏరి వాళ్ళని తీసుకొచ్చి రోజు జైల్లో పెట్టడం అనేది చాలా అని చెప్పి నేను తెలియజేస్తాను ఒక ముఖ్యమంత్రి గారు కానీ ఈ విధంగా ప్రజలకు స్వేచ్ఛ లేకుండా తమ నియోజకవర్గంతో మీ నియోజకవర్గ ప్రజలు ఒక ప్రాజెక్టు గురించి వాళ్ళు భూములు ఇవ్వము అంటే ఒక నియోజకవర్గ ప్రతినిధిగా మీ ధర్మం నిజంగా ప్రాజెక్టు ద్వారా వాళ్ళకు లాభమే జరుగుతుంది అనుకుంటే మీ ధర్మం ఆ గ్రామానికి మీరు పోవాలి ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా మీరు ఆ గ్రామాలకు వెళ్ళాలి వాళ్ళని కన్విన్స్ చేయాలి నిజంగా దాని నుంచి లాభం జరుగుతుంది అనేటటువంటి ఆలోచన మీ నియోజకవర్గ ప్రజలకు లాభం చేయాలి వాళ్ళకు మేలు చేయాలంటే ఆలోచన ఉంటే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒప్పించి వాళ్ళు ఉన్నటువంటి అపోహాలను తొలగించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రికి ఉంటుంది ఆ ప్రాంతం ఆ యొక్క నియోజకవర్గం శాసనసభ్యుడిగా మీకుంటుంది కానీ అది ఏది లేకుండా అధికారాన్ని అడ్డు పెట్టుకొని నేను ముఖ్యమంత్రిని కదా అనేటటువంటి విధంగా వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసి భయపెట్టించి కొందరిని మీ కాంగ్రెస్ పార్టీ నాయకులని గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళు ఎవరి పేర్లు చెప్తే వాళ్ళని చెప్పి వాళ్ళ మీద దాడులు చేయించి వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో పెట్టించి అనేక రకాలుగా హింసకు గురి చేయడం అనేది ఏమాత్రం సమంజసం కాదని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నా తర్వాత కూడా మరుసటి రోజు పదమూడవ తేదీ పన్నెండవ తేదీ అనేసా పద్నాలుగు తేదీన మేము పదమూడు తేదీనని మేము దగచల్లబోతుంటే లగచర్లకి నన్ను వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందని చెప్పి నన్ను అడ్డుకొని ఆ ప్రాంతం పార్లమెంట్ సభ్యురాలుగా నన్ను అడ్డుకొని ముఖ్యమంత్రి గారు అన్నను మరి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది వాళ్ళకి వర్తించదంట వాళ్ళ మూడు వందల మందితో మరి పెద్ద ఎత్తున పోలీస్ ఎస్కార్డ్తో మరి లగచర్ల గ్రామానికి పంపించింది కదా మరి ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా లగచర్ల గ్రామంలో మీ సోదరుడు చేసినటువంటి ఘనకార్యం ఏంది కోట్ల రూపాయలు తీసుకుపోయి మీ కాంగ్రెస్ ఎవరైతే బయటకు తేలిపోకుండా ఇంకా బయట పెట్టుకున్నారో ఆ రోజు ఆ సంఘటనలో పాల్గొన్న వారికి అందరికీ కూడా ఇళ్ళ పోయి కోట్ల రూపాయల వాళ్ళ చేతుల్లో పెట్టి మీ భూముల ముందు ఎమ్మడే రాయండి అని చెప్పి వారితో సంతకాలు చేయించుకొని దౌర్జన్యంగా ఇవాళ మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఏదైందో ఇది శోభనివ్వదు ఈ యొక్క నియోజకవర్గంలో వెనుకబడినటువంటి ప్రాంతం కొడంగల్ ప్రాంతం నిన్ను ముఖ్యమంత్రిగా చేస్తే ఎమ్మెల్యే చేస్తే ముఖ్యమంత్రి అయితే మా ప్రాంతం అభివృద్ధి అవుతుందనేటటువంటి ఆకాంక్షతో మిమ్మల్ని గెలిపించిర్రు ఈరోజు జైల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల్లో మీ ఎమ్మెల్యే ఎన్నికల్లో మీకు పనిచేసి మిమ్మల్ని గెలిపించిండ్రు ఈరోజు గెలిచినే ఫార్మా అని చెప్పి వాళ్ళందరినీ భయప్రాంతలకు గురి చేస్తే పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళందరు చెప్పి మమ్మల్ని ఫార్మా కంపెనీ రాకుండా మా భూములు కాపాడాలి మమ్మల్ని కాపాడాలి మమ్మల్ని వేడుకున్నటువంటి నేపథ్యంలో ఒక మండ నేను పార్లమెంటు సభ్యురాలుగా గెలిస్తే తప్పకుండా మీకు అండగా ఉంటా అని చెప్పిన వాళ్ళకి మాట చెప్పిన మా నాడు ఈ రోజు ఫార్మా కంపెనీ మీద మీకు అంత పట్టుదల ఎందుకని అడుగుతున్నా ముఖ్యమంత్రి గారి మీకు ఎందుకంత ప్రేమ ఫార్మా కంపెనీ మీద అడుగుతున్న గ్రామాల్లో రూ రూరల్ ఏరియాలో ఉన్న గ్రామాల్లో ఫార్మా కంపెనీల మీద పెట్టించాలంటే ప్రేమ ఎందుకు అంత కోరిక ఎందుకు ప్రజల యొక్క ఆకాంక్షలు కాదని వాళ్ళ భూములన్నీ గుంజుకొని ఈరోజు వాళ్ళకు ఉన్న భూములు రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి భూములు దాంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు దానివల్ల మరి ఈరోజు వాళ్ళు అడుగుతున్న ఫార్మా కంపెనీలో మీరు ఉద్యోగం ఇప్పిస్తామంటున్నారు భూమికి పైసలు ఇస్తామంటున్నారు మాకు ప్యాకేజీలు ఇస్తామంటున్నారు కానీ ఆ ఫార్మా కంపెనీలో రేపు పొద్దున మమ్మల్ని ఉద్యోగంలోంచి పీకేస్తే రేపు మమ్మల్ని కాపాడే నాదుడెవడు మా జీవనాధారాన్ని మొత్తం మేము కోల్పోతాం మా భూమి పోతే మా బతుకు తెరివే భూమి భూమి అమ్మని నమ్ముకొని మేము అనేటటువంటి ఆవేదనను వ్యక్తం చేస్తున్నటువంటి ఆ రైతుల యొక్క ఆవేదన మీకెందుకు అర్థమవుతుంది అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారిని మీకు మీకెందుకు అంతా ఫార్మా ముఖ్యం అనిపిస్తుంది ఓటు వేసినటువంటి నిన్ను గెలిపించిన ప్రజల కంటే నీకు ఆ ఫార్మా కంపెనీ ఎందుకంత ముద్దు అని అడుగుతున్నాను నేను ఏమంత ముఖ్యం నీకు ఆ ఫార్మా కంపెనీతో మీకు ఉన్నటువంటి సంబంధాలు ఏమి ఓటు వేసినటువంటి ప్రజలు మనకు ముఖ్యమా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు మేలు చేసేటటువంటి మనం అవసరం ఉందా కీడు చేసేటటువంటి అవసరం ఉందా ఒకసారి ముఖ్యమంత్రి గారు ప్రశ్నించుకోవాలని చెప్పి ఈ నేను తెలియజేస్తా ఉన్నా ఎందుకో వాళ్ళు మీదంత దౌర్జన్యాలను చేస్తా ఉన్నారు మీరు ఆ ప్రాంతం వాళ్ళు కాదు వలస వచ్చి రూపొడలికి కొడంగా మీ పుట్టు మీరు పుట్టింది కాదు పెరిగింది కాదు ఆ ప్రాంతం ప్రజలు అక్కడ ఏదో నమ్మి ఓటేసి అభివృద్ధి జరుగుతుందని ముఖ్యమంత్రి అయితే మాకు ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతానికి మాకు పేదవాళ్ళకి ఇండ్లు వస్తాయి పేదవాళ్లకు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఊళ్ళకు రోడ్లు వస్తాయి మా పిల్లలకు చదువులు కాలేజీలు ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి ఆలోచనతో వాళ్ళు మిమ్మల్ని గెలిపిస్తే ఈరోజు మీ యొక్క మీ యొక్క అభిలాష అభిలాష మేరకు అక్కడ మీ యొక్క కోరిక మేరకు మీ ఆకాంక్షలు ఇంకే మీరెవరో మీకు కావాల్సిన వాళ్ళకు ఆ కంపెనీలకు మాట ఇచ్చినందుకు ఈరోజు వాళ్ళకి పేదల కడుపుల మీద కొడతామంటే చూస్తూ భారతీయ జనతా పార్టీ ఊరుకోదని చెప్పి నేను తెలియజేస్తా వెంబడే జైల్లో ఉన్న వాళ్ళందరినీ విడుదల చేయండి వాళ్ళందరినీ విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉందని అనవసరంగా అన్యాయంగా వాళ్ళని జైల్లో తీసుకొచ్చి పెట్టిండ్రు రైతులని సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పెట్టిండ్రు ఎవరెవరైతే దీంట్లో పాల్గొన్న మీ కాంగ్రెస్ పార్టీలో ఉండి పాల్గొన్నారో వాళ్ళందరినీ పేరు పేరున ఇటుకెళ్ళి తీసి ఇంటికి పంపించిండ్రు ఆ రోజు పార్టీలకు అతీతంగా రైతులందరూ కూడా ఏకమైన ఆక్రవేశాలకు గురైపోయి ఆ సంఘటన జరిగితే ఆ సంఘటనను సమీక్షించుకొని ఆసారి సమస్యను పరిష్కరించాల్సింది పై దౌర్జన్యంగా రాజకీయం చేసి ఇక్కడ ఏదో అడ్డుకుంటుంది సినిమా చూపించి ఎట్టి పరిస్థితుల్లో ఫార్మా తెస్తాయనేటువంటి ఒక మొండితనానికి పంతానికి ఈరోజు మీరు పోవడం అనేది ఏమాత్రం సమంజసం కాదు పంతాలు కాదు ఇక్కడ ప్రజల యొక్క అభివృద్ధి లక్ష్యంగా వాళ్ళ యొక్క ఆకాంక్షలు లక్ష్యంగా పనిచేయాలి ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను గుర్తు ఉన్నా రోజు రాజకీయాలకు అతీతంగా ఈరోజు సంబంధం నేను వాళ్ళందరూ తీసుకొచ్చి మీరు లోపల పెట్టిన ఒక్కొక్కరితో మాట్లాడినాము వాళ్ళ గోడ వింటుంటే గుండె వాళ్ళ గుండె కోత వింటుంటే ముఖ్యమంత్రి గారు వాళ్ళ యొక్క ఉసురు పోసుకోవద్దండి పేదల ఉసురు పోసుకోవద్దు పేదల ఉసురు పోసుకొని కేసీఆర్ ఇంటికి వెళ్ళిపోయిండు మీరు అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అయింది అప్పుడే పేదల ఉసురు పోసుకుంటున్నారు పేదల ఉసురు పోసుకోవద్దు ఇప్పటికే మూసి మూసిలో మీరు కూలగొట్టిన ఇండ దగ్గర పేదవాళ్ళు దుమ్మెత్తి పోసిండ్రు శాపలార్థాలు పెట్టిండ్రు పేదల శాపాలకు గురి కావద్దు పేదల శాపాలు ఏమాత్రం కూడా అవి శాపాలే నిజమైపోతాయి తర్వాత ఆ శాపాలకు గురి కావద్దు దయచేసి ఆ రైతులని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఈరోజు ఏ విధంగా హింసించిరో ఏ విధంగా కొట్టిండ్రో పోలీసురు వాళ్ళు గర్భిణీ స్త్రీ భార్య నా భార్య గర్భిణి ఉందంటే కూడా వదిలిపెట్టకుండా తీసుకొచ్చి స్టేషన్లో పెట్టిండు అమ్మా నా భార్యను చూసుకునే వాళ్ళు నేను ఇంటి దగ్గర ఏడుస్తున్నాడు ఒక ముసలాయన ఉన్నాడు అమ్మా నేను ఏం చేస్తే అని తీసుకొచ్చి లోపల పెట్టానని ఏడుస్తున్నాడు ఎంతోమంది యువకులు మేము అసలు ఆ రోజు ఊర్లోనే లేము మా మీద అనవసరంగా ఈరోజు కక్ష కట్టి మమ్మల్ని ఇక్కడ పెట్టిండు అని చెప్పి వాళ్ళు బాధపడతా ఉన్నారు రోజు ఉన్నారు ఏది ఏమైనా మా భూములు మాత్రం మేము ఇవ్వమనేటటువంటి గట్టి పట్టుదలతో రైతులు మాట్లాడుతూ ఉన్నారు అదైనా మీ కండ్లకు కనపడదా అదైనా మీకు అర్థం కాదా వాళ్ళ బాధ రాష్ట్ర ముఖ్యమంత్రి తన యొక్క అహంకారాన్ని తన యొక్క అహంకారాన్ని నియంతృత్వాన్ని వీడాలి ఎంబడే విడనానాలి ఎంబడే రైతులని కూడా ఎట్టి ఏ విధంగా బేషత్తుగా వాళ్ళని విడుదల చేయాలి వాళ్ళ గ్రామాలకు పంపించాలి వాళ్ళ బలాలను ఎట్టి పరిస్థితుల్లో బలవంతంగా తీసుకో తీసుకోకుండా వాళ్ళని మీరు ఒప్పించగలైతే ఒప్పించండి ఒప్పించి తీసుకోండి వాళ్ళకి అన్యాయం జరుగుతుందో ఏ విధంగా లాభం చేస్తే వాళ్ళ జీవితాలను ఏ విధంగా మీరు పునరుద్ధరిస్తారో చెప్పండి వాళ్ళు వాళ్ళని ఒప్పుకుంటే తీసుకోండి భూమి కానీ బలవంతంగా తీసుకోవడం సమంజసం కాదని చెప్పి సందర్భం మరోసారి ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తూ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఆయా గ్రామాల రైతుల వెంబడి ఉంటుందని వారికి అండగా తెలుస్తుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా